Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మూత్ర సంబంధిత వ్యాధులను, అదేవిధంగా శీఘ్రస్ఖలనం సమస్యను, స్వప్నస్ఖలనం సమస్యను తగ్గించే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. దాని పేరే చంద్రప్రభావటి. గుర్తుపెట్టుకోండి, చంద్రప్రభావటి. ఇది దొరకని ఆయుర్వేదిక్ షాప్ అనేది ఉండదు. ఆ షాప్లో, ఏ షాప్లో ఇది దొరకాలంటే ఆయుర్వేదిక్ షాపే కాదనుకోండి, అంటే అంత ఈజీగా లభిస్తుంది. ఈ చంద్రప్రభావటి అనేది చంద్రుని వంటి ప్రభావితం కలిగి, అంటే అలాంటి గ్లోని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫార్ములా అని అర్థం అన్నట్టు. ఈ చంద్రప్రభావటి అనేది ఎలా వాడాలి? ముందే మీకు సమస్యలు చెప్పాను. మూత్ర సంబంధిత సమస్యలు, సరిగా మూత్రం రాకపోవడం, మూత్రంలో మంట, మూత్రంలో చీము, మూత్రంలో వీర్యం రావడం, లేదా శీఘ్రస్ఖలనం, వీర్యం త్వరగా స్ఖలనం అయిపోవడం, లేదా స్వప్నస్ఖలనం అంటే నిద్రలోనే వీర్యం పడిపోవడం, లేదా శరీరంలో అధిక వేడిని తగ్గించడానికి కూడా ఈ చంద్రప్రభావటి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మేము కూడా చాలా మందికి కూడా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరిలో చాలా మంది కూడా సుమారు 70% మెంబర్స్కి కూడా మేము ఇచ్చే మెడిసిన్స్తో పాటు దీన్ని కూడా అందిస్తూ ఉంటాం. ఇది ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కానీ పాలతో కానీ తీసుకోవచ్చు. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఇలా రోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. కాకపోతే కొంచెం సమయం పడుతుంది, చాలా నిదానంగా పనిచేస్తుంది ఇది మాత్రం. ఓకేనా, ముందే చెప్తున్నాను. ఇది వాడిన సందర్భాల్లో పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, పూర్తిగా మానివేసి వేయాలి. అలా మానేసి ఇలా నేను చెప్పినట్టుగా ఈ చంద్రప్రభ వాటి తీసుకుంటే ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా క్యూర్ అవడం అనేది జరుగుతుంది. దాని యొక్క ఫలితాన్ని కూడా మీరు ఒక నెల నుంచి 2 నెలల మధ్య నుంచి మీరు గమనిస్తారు కూడా. చాలా అంతే కాకుండా చాలా తక్కువ రేట్లో కూడా ఇది మీకు లభిస్తుంది. అతి తక్కువ రేటుకే ఇది మంచి ఫలితాలను కూడా అందించడం అనేది జరుగుతుంది. చాలా రకాల ఆయుర్వేదిక్ కంపెనీలు కూడా దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. మీరు నేరుగా ఆయుర్వేదిక్ షాప్ ద్వారా లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈజీగా కూడా దీన్ని పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొంత నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క అడ్రస్కి కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.